పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని బంధన్ ఫంక్షన్ హాల్లో మంగు రాధిక ఆధ్వర్యంలో హనుమాన్ అభినందన సభ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి హనుమాన్కి శాలువా కప్పి అభినందనలు తెలిపారు. హనుమాన్ మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల్లోని ఘట్కేసర్ బీజేపీ పార్టీ అభివృద్ధికి నా వంతు కృషి చేశాను. అన్నదమ్ముల వలె అందరి వద్ద నుంచి సలహాలు సూచనలు తీసుకుని వాటిని పాటిస్తూ బీజేపీ పార్టీ అభ్యున్నతికై పాటుపడిన నాకు ఇలాంటి అభినందనలు సభ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్షులు మైపాల్ రెడ్డి, మండల అధ్యక్షులు ప్రవీణ్ రావు, మాజీ అధ్యక్షులు కొంబం లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు రామోజీ శ్రీరాములు, పల్లె మధు గౌడ్, గుండ్ల ఆంజనేయులు, పోచారం మున్సిపల్ అధ్యక్షులు సురేష్ నాయక్, రామతీర్థం విక్రాంత్ రెడ్డి, సోమ సోమసాని రమేష్, సాయి కృష్ణ, హనుమాన్ అభిమానులు, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉంది. హనుమాన్ గారి సందేశం తర్వాత అందరూ సన్మానించవచ్చు వ్యక్తిగతంగా.
ఎన్నికలు జరిగినాయి. ఎంతో కార్యముఖమై ఈ ప్రాంతం నుంచి మంచి నాయకులను గట్ట మనము ఆ స్థాయికి తీసుకొచ్చినాం. మనం మన పార్లమెంట్ నాయకుడు ఈటల రాజేందర్ అన్న గారిని ఈ ప్రాంతం నుంచి అత్యధిక మెజార్టీ తోటి ఓట్లేసి నిరూపించి ఈ ప్రాంతంలో మా ప్రవీణ్ గారు మండల అధ్యక్షులు, ఇక్కడ హనుమాన్ గారు మున్సిపల్ అధ్యక్షులు కూడా ప్రతిరోజు నిరంతరం పనిచేసుకుంటూ మా కార్య మన కార్యకర్తలందరినీ సమన్వయంతో, సీనియర్లందరి సమన్వయంతో కలిసి ముందుకు తీసుకుపోయిన వారికే ఈ ఘనత వారిద్దరికి తప్పకుండా ఈ ప్రాంతం నుంచి దక్కుతుంది.
ఈరోజు మన తెలుగులో తెలుగు సామ్రాజ్యాధినేత మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి కూడా రోజు కూడా ఈరోజే. ఇది కాకతీయ కాకతాళీయంగా మన హనుమాన్ గారి అభినందన సభ మరి ఇది కూడా కలిసి రావడం అనేది యాదృచ్ఛికమైనప్పటికీ ఎంతో ఆనందదాయకంగా నేను భావిస్తున్నాను. ఈ సభ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ విక్రమ్ రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి స్వాగతం, సుస్వాగతం.
నాయకుడన్నా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎదిగిన లీడర్ అన్నా. అన్నా, రాముడు వదిలిన బాణమన్నవాడు, హనుమంతుని చేతిలో ఉన్న ఆయుధమన్నా, ఆ అమ్మవారి అనుగ్రహం ఉన్న భక్తుడన్నవాడు. అన్నా, తల్వార్లకు తల వంచని గుండెన్నవాణ్ణి చార్మినార్ గడ్డ మీద.
వ్యక్తి హనుమాన్ అన్న. అలాంటి అన్నకి ఈరోజు ఆత్మీయ అనుబంధ సమ్మేళనం అనేది జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం అనేది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేసుకుంటూ అన్న గురించి రెండే మాటలు చెప్తా. అన్న ఎట్లా అంటే ఒక దైవభక్తి, ఒక దేశభక్తి రెండు మేళవించుకున్నటువంటి వ్యక్తి. ఎంతో లౌక్యంతో, ఎంతో చాకచక్యంగా ఈ యొక్క అంటే పదవులు వస్తాయి పోతాయి, కానీ కానీ దాన్ని ఎంత సమర్థవంతంగా మనము చేయగలిగామనేదే ముఖ్యం. అక్కడ విక్రమ్ రెడ్డి అన్న ప్రోత్సాహంతో ఆయన దిశానిర్దేశం చేయడం, ఇక్కడ హనుమాన్ అన్న దాన్ని ఆచరించి మనందరి లోపల ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఇంత పెద్దగా కార్యకర్తలు తీర్చిదిద్దినటువంటి వ్యక్తి హనుమాన్ అన్న. ఆయనకు స్పెషల్గా thanks చెప్పుకుంటూ, అన్న మీరు ఇంకా ఉన్నతమైనటువంటి బాధ్యతలు తీసుకోవాలి, ఇంకా నాలాంటి వాళ్ళని ఇంకా తీర్చిదిద్దాలని కోరుకుంటూ thanks you.
నేను చెప్పడం కాదు, ఆ స్వభావం ఉన్నటువంటి వ్యక్తిని కూడా పార్టీలో పనిచేసి మీ అందరి ఆప్యాయత అభిమానాన్ని పొందేటువంటి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ ఈ ప్రపంచంలో ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఏ పార్టీలో ఇటువంటి అవకాశం ఉండదు. అటువంటి భావజాలం భారతీయ జనతా పార్టీలో ఉంది, అటువంటి సైద్ధాంతికత ఉంది భారతీయ జనతా పార్టీ. అటువంటి సైద్ధాంతిక పునాదుల మీద ఈరోజు పార్టీ నడుస్తుంది. అటువంటి సైద్ధాంతిక పునాదులు ఏర్పరచుకున్నటువంటి ఆ మహనీయులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ లేకపోతే, భారతీయ జనతా పార్టీ యొక్క ఐడియాలజీ లేకపోతే మీరు ఎవరు ఇక్కడ కూర్చొని నా మాట ఎవరు వినరు. ఇది వ్యక్తుల యొక్క గొప్పదనం కాదు, వ్యక్తులు ఉంటారు పోతారు. సిద్ధాంతం యొక్క గొప్పదనం, అటువంటి భావజాలం యొక్క గొప్పదనం, అటువంటి భావజాలాన్ని అటువంటి సిద్ధాంతాల పునాదుల మీద ఏర్పాటు చేసినటువంటి పార్టీని నిర్మించినటువంటి ఆ మహానుభావులు దీన్ దయాళ్ ఉపాధ్యాయ శ్యామ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వారి యొక్క గొప్పదనం. ఇటువంటి గొప్ప పార్టీలో నాకు పనిచేయడానికి అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు విక్రమన్న గారికి హృదయపూర్వక శిరస్సు వంచి వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
మీ అందరితో కలిసి నేను ఇంట్లో ఎక్కువగా ఉండకపోయేటోను, కానీ నాకు ఇంట్లో లేనటువంటి ఆ ఫీలింగే కలగకుండా ఒక ఇంట్లో ఉన్నటువంటి అనుభూతిని కలిగింది మీ అందరితో పనిచేయటం. అటువంటి కుటుంబ వాతావరణాన్ని మీరందరూ కల్పించారు. అటువంటి అవకాశం ఇచ్చినటువంటి పార్టీకి, పార్టీ పెద్దలకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
సంతోషకరమైన విషయం. వారందరినీ కూడా జిల్లా పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారిని అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. హనుమాన్ గారు మీ అందరి ఆత్మీయత ఎంతైతే పొందిండో అదేవిధంగా మొట్టమొదట బాధ్యతలు చేపట్టేప్పుడు నేను జిల్లా అధ్యక్షుడైన తర్వాత హనుమాన్ గారు యోగా మాస్టర్గా ఇక్కడ పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా నేను రెండు మూడు సార్లు వారిని కలిశాను. వారు బాధ్యతలు చేపట్టడానికి సిద్ధంగా లేనటువంటి సమయంలో కన్విన్స్ చేశాం రెండు మూడు సార్లు. వారికి అప్పుడున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉండేనో వారి బాధ్యతలు, యోగాలో ఉన్నటువంటి బాధ్యతలు, వారికి ఉన్నటువంటి గురువు దగ్గర ఉన్న బాధ్యతల కారణంగా తను వాటిని విస్మరించి రాలేనని చెప్పిన సందర్భంలో రెండు మూడు సార్లు వారిని కన్విన్స్ చేసి నా ఇష్టంతో వారిని ఒప్పించి, కష్టపడి వారిని ఒప్పించి తీసుకొచ్చినటువంటి అధ్యక్షుడు హనుమాన్. ఆ రోజు తీసుకొచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ మైపాల్ కూడా నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన యొక్క ఓర్పు, పని చేసేటువంటి తీరు, వారిని అధ్యక్షుడు కాకముందే రెండు మూడు సార్లు నేను కలిసినటువంటి నేపథ్యంలో నేనైతే అధ్యక్షుడైతే బాగుంటుంది, అందరినీ కలుపుకపోయేటటువంటి నేచర్ ఉంది అనేటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో అది అక్షరాల నిజం చేసినటువంటి హనుమాన్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇంతమంది సోదరిమణులు, ఇంతమంది కార్యకర్తల యొక్క మన్ననలు ఏదైతుందో, ముఖ్యంగా ఘట్కేసర్కు సంబంధించినటువంటి మున్సిపాలిటీ నాయకులను, సీనియర్లను, వేదిక మీద ఉన్న వారిని, వేదిక ముందున్నటువంటి వారందరికీ కూడా ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రకమైనటువంటి సంస్కృతి, ఈ రకమైనటువంటి పరంపరను కొనసాగించడం అనేటువంటిది ఒక హెల్తీ, ఆరోగ్యవంతమైనటువంటి రాజకీయాలను నడపడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం అందరం అనేక సంస్థల్లో పనిచేసినటువంటి వ్యక్తులం. విద్యార్థి పరిషత్ కావచ్చు, సంఘం కావచ్చు, బిఎంఎస్ కావచ్చు, బీకేఎస్ కావచ్చు, మన పరివార క్షేత్రంలో వివిధ క్షేత్రాల్లో అనేక మంది పనిచేసినటువంటి వ్యక్తులం ఉన్నాం. కానీ వివిధ రాజకీయ వివిధ క్షేత్రాల్లో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఎంత పని చేస్తే అంత అభినందన దొరుకుతుంది.
అక్కడ ఎంత పనిచేస్తే అంత ప్రోత్సాహం దొరుకుతుంది. వివిధ సంస్థల్లో మీరందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. ఒక ఘటనాయికగా పనిచేస్తే ఆయనకు ప్రమోషన్ ఇచ్చి దాన్ని ఇంకొక రకంగా పనిచేస్తారు. కానీ ఏ క్షేత్రం అయితే మనం పనిచేస్తున్నామో కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష, ద్వేషాల మధ్యన ఉండేటువంటి రాజకీయ వ్యవస్థ ఉందో, ఈ రాజకీయ వ్యవస్థ లోపల అభినందనలు పొందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉందో చాలా అరుదుగా ఉంటారో. ఆ అరుదుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు హనుమాన్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా గుర్తు చేస్తాను. మనం అందరం కూడా చూస్తాం, ఒక లీడర్ కావడం చాలా ఈజీ. ఒక good leader good leader becoming a good leader is very easy. కానీ doing a good leadership is very difficult. వ్యక్తిగతంగా నా ప్రవర్తన మార్చుకుంటా నేను, వ్యక్తిగతంగా నేను ఎవరికి అన్యాయం చేయను, వ్యక్తిగతంగా నా అలవాట్లను మార్చుకుంటా. నేను ఒక మంచి లీడర్గా తయారవడం చాలా ఈజీ. కానీ నాతో పాటు నడుస్తున్నటువంటి వ్యక్తులను వారందరినీ కూడా ఏ అరమరిక లేకుండా నడపడం అనేటువంటిది ఏదైతుందో ఆ గుడ్ లీడర్షిప్ చేయడం అనేటువంటిది చాలా అరుదైనటువంటి విషయము. ఆ రకంగా చేయడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. కాబట్టి మిత్రుల, రాజకీయ రంగంలో పనిచేసేటటువంటి నేపథ్యంలో ఈరోజు మనందరం కూడా ఒక సిద్ధాంతపరమైనటువంటి నేపథ్యం కలిగి ఎవరికి ఎవరికి ఏ బంధం లేనప్పటికీ కూడా భారత్ మాత జై అనేటువంటి నినాదంతో ఈ భరతమాత మళ్ళీ ఒకసారి.